హాయ్ అండి. 2 ప్యాకెట్ల పాలతో కలాకండ్ చేశాను. హాఫ్ కేజీ వరకు కలాకండ్ అయిందండి. అది ఎలా చేసానో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. 2 ప్యాకెట్లు తీసుకున్నాను అండి పాల ప్యాకెట్లు. ఒక మందపాటి గిన్నె తీసుకుని మనం అదే మరగటానికి సరిపడా గిన్నె తీసుకునండి అవి పాలు కాచుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఇది. ఎప్పుడైనా పాలు ఎక్కువ ఉన్నప్పుడు కూడా మనము దగ్గరికి కాసేసుకుని ఇలా కలాకండ్ చేసుకోవచ్చు. ఈజీగా అయిపోద్దండి. పాలకోవా అంటే కొంచెం కష్టం, కానీ కలాకండ్ అయితే ఈజీగానే అయిపోద్ది. పాలని ఇలా మనం పని స్టార్ట్ చేసుకున్నప్పుడు అండి మార్నింగ్ మార్నింగే పాలు పెట్టేసుకుంటే పొయ్యి మీద దానికోసం వేరేగా నిలబడాల్సిన అవసరం లేదు. మనం వంట చేసుకుంటూ ఈ కలాకండ్ చేసేసుకోవచ్చు. నేనైతే పొద్దుటే పెట్టుకున్నాను అండి ఇది. పాలు ఇలా దగ్గరికంట అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనము అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. అడుగున అంటకుండా అండి కలుపుకోవాలి. ఇలా దగ్గరికి అయిన తర్వాత అండి 110 గ్రాములు షుగర్ వేసాను. సరిపోతుందండి ఇదైతే స్వీటు. 2 ప్యాకెట్లు అంటే లీటర్ పాలండి ఇవి. మనకి ఈజీగా అయిపోద్ది. మంచిగా మనం ఇంట్లో చేసుకున్నాం అన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. అంటే కిలో స్వీట్ కావాలంటే అండి 4 ప్యాకెట్లు వేసుకోవాలి. నాకైతే హాఫ్ కేజీ అయింది ఇది. షుగర్ ఎక్కువ పట్టదండి. 100 గ్రాములు 110 గ్రాములు అయితే సరిపోద్ది 2 ప్యాకెట్లకి. నేనైతే 110 గ్రాముల వరకు వేసానండి. మామూలుగా వెయిట్ చూసే వేసాను. మేమైతే కొంచెం స్వీట్ తక్కువ తింటాం కాబట్టి అండి కొంచెం స్వీట్ అనిపించింది. ఆ మాత్రం స్వీట్ ఉండాలి, లేకపోతే మళ్ళీ స్వీట్ కింద ఉండదండి అది. 110 గ్రాములు అయితే సరిపోద్ది. మరి ఇంక ఎక్కువ వేసేసుకుంటే ఎర్రి తీపి అయిపోద్ది, తినలేము మళ్ళీ. ఇలా షుగర్ వేసిన తర్వాత అండి కలుపుతూ ఉండాలి. పాలు పెట్టిన దగ్గర నుంచి కూడా అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలండి. ఈజీగా చేసేసుకోవచ్చు ఇది. అడుగు అంటకుండా చూసుకోవాలండి దగ్గరికి వచ్చిన తర్వాత. తొందరగా మందపాటి గిన్నె అయితే తొందరగా ఏం అడుగు అంటదు. బ్రౌన్ కలర్ ఉంటుంది చూడండి, బ్రౌన్ కలర్ కావాలన్నా కూడా చేసుకోవచ్చు.
చూసుకోవాలండి అలా దగ్గరికి వచ్చేసిన తర్వాత. స్వీట్ ఈజీగా అయిపోద్దండి. పిల్లలకి ఎవరికైనా మన ఇంట్లో మనం ఈజీగా చేసి పెట్టుకోవచ్చు. ఈ కలాకండ్ పిల్లలకు కూడా బలం కూడాను. ఒక షుగరు, పాలు రెండు ఉంటే సరిపోతాయండి. పాలు ఎలాగో మన ఇంట్లో ఉండే వస్తువులే కాబట్టి ఈజీగా చేసేసుకోవచ్చు. స్టవ్ దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. కొద్దిగా ప్లేట్కి ఆయిల్ రాసుకుని, నేనైతే కొంచెమే ఉంది కాబట్టి అండి చిన్న ప్లేట్ పెట్టుకున్నాను. ఎందుకంటే ఎత్తు వస్తుందని, పెద్ద ప్లేట్ అయితే ఇలా పలసగా అయిపోతుందండి. అందుకని ఇలా చిన్న ప్లేట్ పెట్టుకున్న ప్లేట్ నిండా కూడా అవ్వలేదండి. అయినా బరువు అయితే హాఫ్ కేజీ ఉంది. కొంచెం కూడా ఉండదండి గిన్నెకి, మంచిగా ఈజీగా వచ్చేస్తుంది. మనం తర్వాత కూడా గిన్నెనున్నది కూడా మనం ఏ స్పూన్తో అన్నా చుట్టూ ఇలా గీసేస్తే మొత్తం అంతా బయటకు వచ్చేస్తుంది. పాలే కాబట్టి అండి తొందరగానే వచ్చేస్తుంది తీయటానికి. అది నేను అనేది ఏంటంటే గిన్నెకి ఉన్నది కూడా మనం మళ్ళీ తీసుకుని తినొచ్చండి స్పూన్తో అని చెప్తున్నాను. పడేయాల్సిన అవసరం లేదు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కలాకండ్ అంటే మన షాప్లోనే తెచ్చుకోవాలనేది ఏం లేదండి. ఇలా చేసుకుంటే మంచిగా దానికన్నా బాగా వస్తుంది మనకి, మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి. మనం తీస్తుండగానే కొద్ది కొద్దిగా గట్టిగా అయిపోతూ ఉంటుంది. మేము ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చండి ఇవి. మన బటర్ పేపర్ అది ఉంటే కింద అడుగున బటర్ పేపర్ వేసుకుంటే అండి ఇంకా ముక్కలు ఈజీగా మనం తీసుకోవడానికి వచ్చేస్తాయి. నేను ఎందుకంటే ఎంత అవుతుంది అనేది చూసానండి, వెయిట్ చూసాను. హాఫ్ లీటర్ పాలకి మామూలుగా ప్యాకెట్ పాలు కూడా చిక్కగానే ఉంటాయండి ఇవి.
ఎంత అవుతుందని చూస్తే హాఫ్ కేజీ వరకు అయ్యింది.
ముక్కలు మంచిగా బాగానే వచ్చేస్తాయండి ఇవి. బటర్ పేపర్ లాంటిది అడుగుని వేసుకుంటే ఇంకా బాగుంటాయి. కొంచెం ఏమైనా ఎక్సెస్ ఇదే ఉంటే నెయ్యి లాంటిది బటర్ పేపర్ పట్టేస్తుంది.
కొంచెం సేపు పక్కకు పెట్టి ముక్కలు కట్ చేసుకునండి, పక్కకు పెట్టేసుకోవాలి. కొద్దిగా ఆరిన తర్వాత మనం తీసుకుంటే మంచిగా ఉంటుంది.
మనకి తింటాకే కాబట్టి అండి ఇంట్లోకి మీకు నచ్చితే సరదాగా చేసుకోండి ఒకసారి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you. అసలు కొంచెం కూడా లేదండి, మంచిగా వచ్చేసింది అంతా. Thank you.